Sitaram sir Vizianagaram S A P E select అయ్యి ఉన్నారు. నిన్న అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా తీసుకున్నారు. Sir, congratulations on your success. Sir, late అయ్యింది ఏమనుకోవద్దు, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాక మెసేజ్ చేద్దామని చేశాను అని చెప్తూ ఎన్నో విలువలు, మంచి మూర్తిమత్వం నేర్పారు. దాన్ని సర్వీస్ ఆన్ సర్వీస్ మొత్తం మేము కొనసాగిస్తామని చెప్పారు. చాలా మంచి మాటలు చెప్పారండి. నిజాయితీగా ప్రాక్టికల్గా ఉన్న విషయాన్ని మీరు టచ్ చేశారు. అలానే ఒక వన్ మంత్ పాటు హాస్టలు బో ఫుడ్ అంతా మీరు మాకు ఫ్రీ ఇచ్చారు. ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చానండి. నేను చెప్పిన టైంకి కోర్స్ కంప్లీట్ చేయలేకపోయానని ఒక వన్ మంత్ ఎక్స్టెండ్ అయ్యిందని, ఆ ఎక్స్టెండ్ అయిన వన్ మంత్ కూడా అమౌంట్ ఎవరికి కట్టొద్దన్నాను. ఇంచుమించు ఒక ట్వంటీ ల్యాక్స్ దాకా ఖర్చు, అంటే ఒక ఎయిటీన్ ల్యాక్స్ దాకా ఉంటుంది ఖర్చు ఇంచుమించుగా. ఎందుకంటే ఆ అమౌంట్, ఆ ఫుడ్ మొత్తం, ఆ స్టాఫ్ మెయింటెనెన్స్ ప్రతిదీ ఆ మంత్ నేనే పెట్టుకోవాల్సి వచ్చింది. Thank you so much sir, మీరు ఆ విషయాన్ని గుర్తించినందుకు. మనం పొందిన లాభాన్ని అప్పుడప్పుడు తలచుకుంటే నిజంగా మనకి ప్రకృతి సహాయపడుతుంది. మన మూర్తిమత్వం కూడా ఉన్నతంగా మెరుగుదిద్దు మెరుగుదిద్దబడుతుంది. Sitaram sir, thank you so much and congratulations. మరిన్ని సక్సెస్లు నెక్స్ట్ యూజీసీ నెట్, సెట్ ఇటువంటివి కూడా అద్భుతంగా అందులో కూడా మీరు విజయం సాధించాలని కోరుకుంటున్నాను. విజయం సాధిస్తారు కూడా.